జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మాండవ్య ముని అంటే మహర్షి గురించి తెలుసుకుందామా? మాండవ్య ముని యమధర్మరాజునే శపించాడు, ఎందుకు అని తెలుసుకుందాం. తర్వాత తెలిసి తెలియని చిన్న వయసులో చేసిన తప్పులకి పనిష్మెంట్ ఎలా ఉంటుంది, ఉండాలా వద్దా అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు అనమాట, అంటే మాండవ్య మహర్షి అడవిలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతను గొప్ప ధర్మవంతుడు, ధైర్యశాలి. అతను మౌనవ్రతం చేస్తూ ఉంటాడు. మౌనంగా ఉంటూ మౌన దీక్ష అనమాట, అదే తపస్సు అతనిది. అలా అడవిలో ఒక చిన్న కుటీరం లాగా చేసుకొని అక్కడ తను తపస్సు చేసుకుంటూ ఉంటే ఏం జరుగుతుంది అంటే, పక్కన ఉన్న రాజ్యంలో దొంగలు పడతారు. దొంగలు పడి అక్కడ నగలు, వజ్రాలు అన్నీ, బంగారం అన్నీ తీసుకొని అడవిలోకి పరిగెత్తుతారు. పరిగెత్తితే ఆ తప్పించుకొని వచ్చేటప్పుడు వాళ్ళ వెనకాల రాజభటులు కూడా వాళ్ళని వెంబడిస్తూ వస్తారు. ఈ వచ్చేటప్పుడు వీళ్ళు అడవిలోకి ఎంత దూరం అని పరిగెత్తుతారు. పరిగెత్తి పరిగెత్తి చూసేసరికి అక్కడ ఒక కుటీరం కనిపిస్తుంది. కనిపించగానే వీళ్ళు అక్కడ ఈ నగలు అక్కడ దాచిపెట్టేసి మనం తప్పించుకొని వెళ్ళిపోదామని చెప్పేసి దొంగలు ప్లాన్ వేసుకొని అక్కడికి ఆ మాండవ్యముని ఉన్న ఇంట్లోకి అంటే గృహంలోకి వెళ్తారనమాట. ఇది అంతా కూడా ఆయన మౌన దీక్షలో ఉండి చూస్తూ ఉంటారు. కానీ మౌన దీక్షలో ఉన్నారు కాబట్టి, తపస్సు చేస్తున్నారు కాబట్టి వాళ్ళను వద్దు అని కానీ ఏమి అనడానికి లేదు. సైలెంట్గా గమనిస్తూ కూర్చొని చూస్తూ ఉన్నారు. ఈ దొంగలు ఏం చేస్తారు అంటే లోపలికి వెళ్ళి ఆ నగలు అవన్నీ అక్కడ ఆ గుడిసెలో పెట్టేస్తారు. పెట్టిన తర్వాత వీళ్ళని వెంబడిస్తూ వస్తున్నారు కదా రాజభటులు. వచ్చి అలా చూడంగానే ఈ ముని బయట కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నారు. అడుగుతారు, ఇటు ఎవరైనా వచ్చారా అంటే అతను సమాధానం చెప్పడు. ఎందుకు? మౌన దీక్షలో ఉన్నారు కాబట్టి. సరే, లోపలికి వెళ్ళేసరికి ఆ దొంగలు ఈ నగలు అన్నీ అక్కడే దొరుకుతాయి. దొరకంగానే ఈ రాజభటులు ఏం చేస్తారు అంటే, ఈ దొంగలు ఈ ఇంట్లో దాంకున్నారు కాబట్టి ఈ దొంగలకి ఈ బయట కూర్చున్న ఈ మునికి సంబంధం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళని పట్టుకుంటారు. వాళ్ళని పట్టుకొని వచ్చేటప్పుడు మళ్ళీ ఈ ఋషిని అడుగుతారు, వీళ్ళతో నీకేమైనా సంబంధం ఉందా అని అడుగుతారు. తను మాట్లాడు కాబట్టి ఏ సమాధానం చెప్పరు. ఏ సమాధానం చెప్పకపోయేసరికి ఈ రాజభటులు ఏం చేస్తారంటే, ఇది మన వల్ల కాదు, మన రాజు దగ్గరికే తీసుకెళ్దాము, అప్పుడు ఆయనే ఈయనకు శిక్ష విధిస్తారు అని చెప్పేసి రాజభటులు ఈ దొంగలని, ఆ నగలని, ఈ ఋషిని కూడా రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అంటే ఎన్ని క్వశ్చన్స్ వేస్తారు రాజుగారు, ఎవరిని, ఈ మునిని, మాండవ్య మునిని. కానీ ఆయన ఎంత జరిగినా ఏం జరుగుతున్నా కూడా అతని తపస్సు అయితే మానుకోలేదు. సరే మౌనంగానే ఉండిపోతారు. ఉండిపోయిన తర్వాత ఆ దొంగతనానికి ఏం శిక్ష వేస్తారు అంటే శూల దండన అని పూర్వకాలంలో ఉండేది అంట. అంటే ఇనుపది కోసులాగా, అంటే త్రిశూలం లాగుంటుంది, ముందు అంతా వెనకాల కర్ర ఉంటుంది, దాన్ని పెట్టి దానిపైన వీళ్ళని కూర్చోబెడతారు. కూర్చోబెట్టంగానే వెనక భాగంలో నుంచి ఈ శూలం నెమ్మది నెమ్మదిగా దిగి తల భాగం వైపుకు వచ్చేసప్పటికి ఆ మనిషి మరణిస్తాడనమాట. అటువంటి దండన వేస్తారు. అయినా ముని ఏమీ మాట్లాడరు, గమ్ముగా ఉంటాడు. వీళ్ళని దూరంగా అంటే అట్లా ఊరికి బయటగా తీసుకెళ్ళి అటువంటి ఆ శూలాలన్నింటినీ పెట్టి ఒక్కొక్కరిని వాటిపైన కూర్చోబెడతారు. కూర్చోబెట్టంగానే దొంగలు కొద్దిసేపటికి మరణిస్తారు. కానీ ఈ మాండవ్య ముని మాత్రం మరణించరనమాట. తన శరీర బరువుకి నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఆ శూలం లోపలికి వెళ్తూ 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 తన తపశ్శక్తితో ఒక దగ్గరికి వెళ్ళేసరికి ఆపేస్తారు. ఆపంగానే ఇన్ని రోజులు జీవించి ఉన్నాడు అంటే ఈయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదని అక్కడ కాపలాగా ఉండే భటులు ఉంటారు కదా, రోజు గమనిస్తారు. ఇంత చేస్తున్నా కూడా అతని నోట్లోంచి సౌండే రాదు. ఇలా ఉండి సరే అని గమ్ముగా చూస్తూ ఉంటారు. ఇలా చూస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే కొందరు ఋషులు పక్షి రూపంలో ఆకాశ మార్గాన ఎగురుకుంటూ వెళ్తుంటారు. ఎగురుతూ వెళ్తున్నప్పుడు ఈ మాండవ్య ముని చూసి ఆశ్చర్యపోతారు. మీకేంటి ఈ శిక్ష ఏంటి, మీరేం తప్పు చేశారు, మీకు ఈ శిక్ష విధించింది ఎవరు అని చెప్పేసి వాళ్ళు వచ్చి పక్షి రూపంలో ఆ మాండవ్య మునితో మాట్లాడుతూ ఉంటారు. మాండవ్య ముని ఏం ఆన్సర్ చేయరు. అప్పుడు దానికి చెప్తారు, ఆ ఋషులు పక్షి రూపంలో ఉన్నారు కదా, ఈ తప్పంతా రాజుదే, రాజు నిజం తెలుసుకోకుండా ఇలా శూలదండన చేయడం తప్పు కదా, అందులో మీలాంటి మహా ఋషికి అని చెప్తారు. అప్పుడు ఈ మాండవ్య ముని చెప్తారు, ధ్యానంలో చెప్తారు, బయటికి కాదు. అప్పుడు చెప్తారు వాళ్ళకి, అతన్ని రాజుని నేను తప్పు పట్టను, నా కర్మఫలం వల్లనే నాకు ఇలా జరిగి ఉంటుంది అని చెప్పేసి దొంగలను కానీ రాజుని కానీ ఎవ్వరిని కానీ కూడా దోషుల్ని చేయకుండా మాట్లాడతారు. యోగ శక్తిలో మాట్లాడతారు, రియల్గా కాదు. అలా మాట్లాడంగానే ఈ మాట్లాడడం ఋషి ఈ పక్షులు మాట్లాడడం అక్కడ ఉన్న వీళ్ళు ఉంటారు కదా భటులు, చూస్తూ ఉండి అమ్మో ఈయన ఎవరో పెద్ద ఋషిలాగున్నారు, మనం పొరపాటు చేసేసాము, మనం తప్పు చేసేసామని పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజుగారికి చెప్తారనమాట. అప్పుడు రాజుగారు పరుగు పరుగున వచ్చి, క్షమించు మునిగారు, మేము తెలిసి తెలియక తప్పు చేశాము అని చెప్తే అప్పుడు రాజుగారికి చెప్తారు, మీ తప్పు ఏమీ లేదండి, నా పూర్వజన్మ సుకృతం కానీ నా పాప ఫలము నేను చేసిన నా కర్మే ఇది అవుతుంది, మీ తప్పు లేదు, ఎవరిది తప్పు లేదని చెప్పేసి చెప్తారనమాట. చెప్పంగానే సరే మా తప్పు అయిపోయిందని ఆ శూలం మీద నుంచి మునిని తీయడానికి ప్రయత్నం చేస్తారు. అది లోపల గట్టిగా ఉండడం వలన అది బయటికి రాదు. అక్కడతో కట్ చేస్తారు ఆ శూలాన్ని. అది అలా తనలో తన శరీర భాగంలోనే ఉండిపోతుంది. అలా ఉండంగానే తను మాండవిక ముని అనుకుంటారు, ఇంత ఘోరమైనటువంటి శిక్షకు నేను ఎందుకు అర్హుడినయ్యాను, నేను ఏమి తప్పు చేశాను, నాకు తెలిసినప్పటి నుంచి నేను ఏ తప్పు చేయలేదు కదా, నాకెందుకు ఇంత పెద్ద శిక్ష విధించారు అని చెప్పేసి తను ఏం చేస్తారంటే యోగశక్తితో యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. యమధర్మరాజును ప్రశ్నిస్తారు, ఓ యమధర్మరాజా, నాకు తెలిసి నేను ఏ తప్పు చేయలేదు, ఎవరిని శిక్షించలేదు, ఒక మాట కూడా అనలేదు, ఎందుకు మరి నాకు ఇంత ఘోరమైనటువంటి కఠినమైనటువంటి శిక్ష నేను అనుభవించాల్సి వచ్చింది, కొంచెం తెలియచేస్తారా అని అడుగుతారు. అప్పుడు యమధర్మరాజు చెప్తారు, అవును మాండవ్య మునిగారు, మీరు చిన్న వయసులో ఒక తుమ్మెదను పట్టుకొని ఆ తుమ్మెద ఆ భాగంలో ముళ్ళుతో గుచ్చి మీరు దానిని చాలా హింస పెట్టారు. ఆ హింసకు బదులు మీరు సేమ్ అదే హింస అనుభవించాల్సి వచ్చింది అని చెప్తారు. అని చెప్పినప్పుడు నాకు తెలిసి నేను చేయలేదు అటువంటి తప్పు అంటారు. అప్పుడు మీ వయసు 12 సంవత్సరాల లోపల ఉంది, మీరు బాలుడుగా ఉన్నప్పుడు చేశారు అని చెప్తారు యమధర్మరాజు. అప్పుడు మాండవ్య ముని కోపపడి, దీనికి ఏమైనా అర్థం ఉందా, ఇది మంచి చెడు అని తెలుసుకోలేనటువంటి బాలుడు వయసులో ఉన్నప్పుడు చేసిన తప్పుకు ఇంత ఘోరమైనటువంటి శిక్ష మీరు విధిస్తారా, దీనికి నేను మీకు కూడా ఒక శాపం పెడుతున్నాను, తెలిసి చేసిన వాళ్ళకి శిక్ష ఇవ్వండి, తప్పు లేదు, తెలియని వయసులో చేసి ఇది తప్పు కాదు, తప్పు అవును కాదు అని తెలియని వయసులో చేసిన దానికి ఇంత కఠినమైన శిక్షలు వేయకూడదు అని చెప్పేసి యమధర్మరాజుని శపిస్తాడు. ఏం శపిస్తాడు అంటే, మీరు భూలోకంలో ఒక శూద్ర జాతి ఆమెకు జన్మిస్తారు అని చెప్పేసి శాపం పెడతారు. శాపం పెట్టినప్పుడు సరే అంత గొప్ప మహర్షి శాపాన్ని అనుభవించక తప్పదనమాట. దాని మీదనే యమధర్మరాజు అంశ భూమి మీద శూద్రజాతికి చెందినటువంటి ఒక శ్రీమూర్తికి విదురుడు అనే నామంతో జన్మం తీసుకుని వస్తారనమాట. అంటే శాపం అనేది ఎవరికైనా, ఎంత వారికైనా, ఎంత గొప్పవారికైనా తప్పదు. తప్పు చేస్తే శిక్ష తప్పదు. కర్మను కర్మతో కంపల్సరీ అనుభవించాల్సిందే. ఇక్కడ విషయం ఏమిటి అంటే 12 సంవత్సరాల లోపల చేసినటువంటి తప్పులకి పిల్లలకి జ్ఞానం ఉండదు కదా, జ్ఞానం ఉండదు కాబట్టి తప్పులు చేస్తే క్షమకు గురి చేయండి. ఆ వయసు దాటిన తర్వాత చేసిన ప్రతి ఒక్క తప్పుకి కర్మకి కర్మను అనుభవించవలసిందే. ఇది మాత్రం తప్పనిసరి. కర్మ మాత్రం మనను నీడలాగా ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది, జన్మ జన్మలకు వెంటాడుతుంది. ఇది గమనించి తెలిసి తప్పు చేయకండి, తెలిసి తప్పుగా ఉండకండి. నాకు తెలిసి మామూలుగా మేము ఆడుకునే సమయంలో, అంటే మా చిన్నతనంలో మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉండేవాడు. ఇలా బంగారు మిషన్ అంటే తీగ తీస్తారనమాట. దాంట్లో ఆ మిషన్లో పెడితే తీగ బయటకు వస్తుంది. అటువంటి పని చేసేటప్పుడు ఇద్దరున్నారు అక్కడ అబ్బాయిలు. ఒక అబ్బాయి ఏం చేస్తాడంటే అందులో కవర్ పెడతాడు. కవర్ పెట్టినప్పుడు ఇంకొక అబ్బాయి ఇంకొక చిన్న వయసు అనమాట, దాంట్లో చేయి పెట్టినా కూడా ఏమవుతుందో కూడా తెలియదు. ఈ అబ్బాయి కవర్ పెట్టిన అబ్బాయి పెద్ద వయసు అబ్బాయి. ఆ కవర్ తీయి అని చెప్పంగానే ఆ అబ్బాయి ఆ మిషన్లో ఏలు పెట్టంగానే ఆ అబ్బాయి ఏలు కట్ అయిపోతుంది. కవర్ తీసిన అబ్బాయి వయసు చిన్న వయసు, కవర్ పెట్టిన అబ్బాయి వయసు పెద్ద వయసు. తెలిసి చేసినా తెలియక చేసినా కర్మ అయితే జరిగిపోయింది. తరువాత ఈ అబ్బాయి ఏలు పూర్తిగా తీసేయడం జరిగిపోయింది. ఈ కవర్ పెట్టాడు కదా ఆ అబ్బాయి, ఆ అబ్బాయికి మాత్రం తను చదువుకుంటూ సైకిల్ మీద వెళ్తూ సైకిల్ మీద నుంచి కింద, అంటే కొన్ని నెలల దూరంలోనే సమయంలోనే సైకిల్ మీద నుంచి కింద పడి ఆ అబ్బాయి చెయ్యి ఇరిగిపోయింది. చెయ్యి ఇరిగిపోయిన తర్వాత ఆ అబ్బాయి కట్టుకట్టి చెయ్యి బాగానే ఉంది, కానీ కర్మకి ఆ అబ్బాయికి ఏలుకు తగిలితే ఈ అబ్బాయికి చెయ్యికి తగిలింది. అలా ఉంటుంది కర్మ. దాన్ని గమనించుకొని అందరూ మంచి కోరాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరినీ సేవించు, అందరినీ ప్రేమించు. జై సాయిరామ్.